మంత్రి తుమ్మల చేతుల మీదుగా హైదరాబాద్ శారీ ఫెస్టివల్ ప్రారంభం. ఆకట్టుకుంటున్న సాంప్రదాయ చీరల కలెక్షన్. హైదరాబాద్, అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. భారతీయ చేనేత కళా వైభవానికి హైదరాబాద్ మరోసారి వేదిక అయింది. రంగురంగుల చేనేత చీరలతో నగరం కలకల్లాడుతుంది. ఈ అద్భుత కళా ప్రదర్శన అయిన హైదరాబాద్ శారీ ఫెస్టివల్ను చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శనివారం ప్రారంభించారు. ఈ ఫెస్టివల్ ఈ నెల ముప్పై తేదీ వరకు అమీర్పేటలోని కమ్మసంఘం ప్రాంగణంలో జరగనుందని తెలిపారు. ఈ ప్రారంభోత్సవానికి తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. ఈ వేడుక National Design Centre Development Commissioner Handlooms Textiles మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. వారం పాటు జరిగే ఈ ఉత్సవం ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
వస్తారు. ఆయన గారు అనేక సందర్భాల్లో, అనేక సమయాల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కళాకృతుల్ని, సంస్కృతుల్ని, సంప్రదాయాల్ని మన ముంగిటికి తీసుకొచ్చి హైదరాబాద్ నగరంలోనే కాకుండా వివిధ స్థాయిల్లో, వివిధ స్థలాల్లో ఈ శారీస్ ఎగ్జిబిషన్ని ఇండియా లెవెల్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రఖ్యాత చేనేత కళాకారులందరినీ నేషనల్ అవార్డ్స్ కావచ్చు, పద్మశ్రీ అవార్డ్స్ కావచ్చు, పెద్ద పెద్ద ఈ నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు స్వయంగా సొంతంగా నేచి తీసుకొచ్చినటువంటి శారీస్ యొక్క ఎగ్జిబిషను ఆయన ఏర్పాటు చేస్తున్నారు. దానికి ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంటుంది. చేనేత కళాకారులకు కూడా ఒక చేయూతనివ్వటం భారత ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కానీ, అక్కడ చంద్రబాబు గారి నాయకత్వంలో కానీ మన ఉత్పత్తులే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వెళ్ళేటటువంటి స్థాయికి ఈనాడు తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలు ముందున్నాయి. మన వాళ్ళందరూ గద్వాలు కావచ్చు, మంగళగిరి కావచ్చు, కాళహస్తి కావచ్చు, నారాయణపేట కావచ్చు, ఇటువంటి అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి మన పూర్వపు సంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడుకుంటేనే వాళ్ళ జీవన విధానంలో కూడా, జీవనోపాధిలో కూడా వాళ్ళ ఆదాయాన్ని పెంచేటట్టు ఈ యొక్క ఎగ్జిబిషన్ సహకరించాలని, సహకరిస్తుందని, దానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మేము కూడా ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వెయ్యి కోట్ల రూపాయలు ఈ చేనేత కార్మికులకు కావాల్సినటువంటి అన్ని అంశాలని క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళకి సహాయ సహకారాలు అందించాం. ఇక్కడ కూడా మహిళా శక్తి గ్రూపుల్లో ఉన్నటువంటి అరవై ఐదు లక్షల మందికి చేనేత కార్మికులు ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తుల్ని వాళ్ళకి పంచాలని చెప్పి రేపు ఇందిరాగాంధీ జయంతి రోజున ఈ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మంది మహిళలకి ఎవరైతే మహిళా శక్తి గ్రూపుల్లో పనిచేసుకుంటున్నారో వాళ్ళ స్వయం శక్తితోటి వాళ్ళ కుటుంబాలతో పాటు.